తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hyderabad, తర్వాత విజయవాడ, వైజాగ్, తిరుపతిలలో మనం ఈ వేదిక్ మహావాస్తు క్లాసు కండక్ట్ చేయడం జరుగుతుంది.
Hello viewers, welcome back to our channel. ఈరోజు మనతో ఉన్నారు బీవీఎస్ఎస్ రెడ్డి గారు. సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్.
శివోం విరాట్.
సార్, చాలామంది ఏదైనా పని తలపెడితే ముందుగానే వాళ్ళ మైండ్లో ఉంటుంది ఇది అవుద్దా అవద్దనే సంకోచంతో మొదలు పెడుతుంటారు. దానికి తగ్గట్టు అది ఆగిపోతూ ఉంటుంది అనమాట. ఎక్కడో రేర్గా జరుగుతుంటుంది అనుకున్న పని అనుకున్నట్టు అనుకున్న రిజల్ట్తో జరిగే విధానం అనమాట. ఎందుకు ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఎందుకు వస్తుంది అంటారు? ఇన్ కేస్ ఇలా అవ్వని పనులు ఏదైనా ఉంటే వాటిని ఏ విధంగా మనం కంప్లీట్ చేసుకునే అవకాశం ఉంటుంది అంటారు?
శివోం, welcome to my home lucky home Vedic Mahavastu and Manisutra. ప్రతి ఇల్లు సిరి సంపదలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో తొలతూగాలని ఆ యాగంటి ఉమామహేశ్వరుని ప్రార్థిస్తున్నాను. శివ ఓం శ్రీమన్నారాయణ. ఇక్కడ మనీ బ్లాకేజెస్, వర్క్ బ్లాకేజెస్, ఏదైనా మనం ఒక పనిని తలపెట్టినప్పుడు ఫస్ట్లో అంతా బాగానే ఉంటుంది, తర్వాత టక్కని ఆగిపోతుంది. అది పని వాళ్ళతో కావచ్చు, లేదా ఒక ఆఫీసర్తో కావచ్చు, లేదా అక్కడ దొరికే కొన్ని పేపర్స్ లేదా దాంతో కావచ్చు. కాబట్టి ఇలా బ్లాక్డ్ వర్క్ ఏదైనా అని అంటే బ్లాకేజ్ అయిన వర్క్ కానీ, బ్లాకేజ్ అయిన పని కానీ, పంచాయతీలు కానీ ఆగిపోతే అవి ఏం చేయాలి? అవి డబ్బుకు సంబంధించింది కావచ్చు, లేదా ప్లాట్లకు, రియల్ ఎస్టేట్కు సంబంధించింది కావచ్చు, అలాగే ఇంకా ఏదైనా మీ వర్క్కు సంబంధించింది కావచ్చు, డీల్కి సంబంధించింది కావచ్చు. కాబట్టి ఆగిపోయిన పనిని మళ్ళీ మొదలు పెట్టాలి అని అంటే ఏ రెమెడీస్ అంటే ఎటువంటి పరిహారాలు మనం పాటించాలి అనే దాంట్లో మనం చూస్తే అందులో మనకు మొట్టమొదటిగా వస్తుంది ఇది సంపెంగ పువ్వు. దీన్నే ఇక్కడ చంపక వృక్షం అని కూడా అంటారు. సో ఈ సంపెంగ పువ్వు అనేది ఏం చేస్తుంది? ఫస్ట్ ఏ కలర్లో ఉంది? అది ఎల్లో కలర్లో ఉంది. ఎల్లో కలరు గురువుకు అనేది ఇక్కడ అధిపతి. కాబట్టి గురువు అని అంటే జూపిటర్. మన సౌరమండలంలో అన్నిటికన్నా లార్జెస్ట్ ప్లానెట్ వచ్చేసి జూపిటర్, ప్లస్ లీడింగ్ ప్లానెట్ కూడా జూపిటర్. కాబట్టి ఈ గురు అనే ప్లానెట్ జూపిటర్ను మనము సహాయం తీసుకుంటే డెఫినెట్గా మీ బ్లాకేజెస్ అనేది క్లియర్ అవుతుంది. అని అంటే ఇప్పుడు ఒక పని అవ్వట్లేదు, మీరు ఎవరితోనో ఫోన్ చేయిస్తారు, ఒక ఎమ్మెల్యేతోనో, లేకపోతే ఒక ఎంపీతోనో, లేకపోతే ఒక కలెక్టర్తోనో, లేదా ఒక తెలిసిన వాళ్ళతోనో, లేకపోతే ఒక చీఫ్ సెక్రటరీ, సీఎం ఆఫీస్ నుంచి సీఎంఓ అంటాం కదా, అక్కడి నుంచి ఫోన్ వస్తే చకచకా జరిగిపోతుంది. ఎందుకు జరిగిపోతాయి? అక్కడి నుంచి ఫోన్ వచ్చింది కాబట్టి. ఆ రకమైన ప్రెషర్ పెట్టి పనులు చేయించుకుంటారు. అలా చేయించుకోవాలి. మీరు కూడా ఆ రకమైన ప్రెషర్ రావాలి అని అంటే మీరు ఇక్కడ జూపిటర్ ప్లానెట్ను మనము మచ్చిక చేసుకోవాలి, అంటే దాన్ని పాజిటివ్ చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి అన్నదానికి నేను ఇందాక చూపించిన సంపెంగ పువ్వు అనేది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ బ్లాకేజ్ అయిన వర్కర్ వర్క్ యొక్క సంబంధించిన ఆ ఆఫీసర్తో కానీ, లేదా ఆ టేబుల్ వర్క్ కానీ, లేదా వాళ్ళతో మీరు కలవడానికి వెళ్ళినప్పుడు సంపెంగ పువ్వును కంపల్సరీగా ఒకటి చేతిలో పట్టుకుని వెళ్ళండి. అలాగే ప్రతి గురువారము అనంటే ఇక్కడ ప్రతి గురువారం ఉదయము ఆరు ఏడు, మధ్యాహ్నము ఒకటి రెండు, రాత్రి ఎనిమిది తొమ్మిది మధ్యలో గురుహోర వస్తుంది. సాయంత్రం అని అంటే ఎనిమిది తొమ్మిది టైం పనికిరాదు. మధ్యాహ్నం ఒకటి రెండు, ఉదయం ఆరు ఏడు టైంలో గురుహోరలో మీకు దగ్గరలో ఉన్న అశ్వత్థ వృక్షము అంటాం, రావి చెట్టు, పిప్పల్కి జాడ అంటారు హిందీలో. కాబట్టి రావి చెట్టుకు మీరు ఏడు సార్లు ఎల్లో కలర్ దారాన్ని మీరు చుట్టిన, మీరు చాలామంది చూస్తూ ఉంటారు, దారం చుడుతూ ఉంటారు, రైట్? ఆ రకంగా చుట్టిన మీకు గురుబలం తోడవుతుంది. అశ్వత్థ వృక్షం గురించి చెప్పాలంటే ఒక రోజు పడుతుంది, అంత గొప్పది అశ్వత్థ వృక్షం. కాబట్టి ఈ రకంగా ఇది రెండవ పరిహారం. ఒకటి సంపెంగ పూలు చేసుకోవచ్చు, రెండవది వచ్చేసి ఈ రావి చెట్టు చుట్టూ చేయడం. అలాగే గురువారము పసుపుతో, అంటే ఎల్లో రంగులో ఉండే టర్మరిక్, ఇంట్లో పసుపు ఉంటుంది కదా, ఆ పసుపుతో బొట్టు పెట్టుకోవడం మొదలుపెట్టాలి. పసుపుతో బొట్టు పెట్టుకొని వెళ్ళి మీరు మాట్లాడాలి. మాట్లాడే వాళ్ళకి ఆ బొట్టు కనపడాలి. అంటే ఐడెంటిఫై ఎక్కడో కనపడకుండా చిన్నగా పెడితే సరిపోదు, కొంచెం పెద్దగానే పెట్టుకోవాలి. ఇది పసుపుతో పెట్టారు అని ఎదుటి వాళ్ళకి అర్థం అవ్వాలి. ఒకవేళ పసుపు దొరకనప్పుడు సెకండ్ ఆప్షన్ వచ్చేసి చందనం. అది కూడా చందనం రెండు రకాలు ఉంటుంది. ఈ చందనం ఏంటంటే ఎల్లో కలర్ చందనం పెట్టుకోవాలి, ఎల్లో కలర్ చందనాన్ని మనం పెట్టుకోవాలి. అలాగే ఒక నక్షత్రం వాళ్ళు ఉంటారు, ఎస్పెషల్లీ ఈ సంపెంగ పువ్వు చేసే అద్భుతాలు మనం చెప్పుకోవాలని అంటే ఇక్కడ అశ్లేష నక్షత్రంలో పుట్టిన వాళ్ళు, లేదా మీ వర్క్ అశ్లేష నక్షత్రం రోజు పడింది, ఆ రోజు మీకు ఆ పని పడింది, ఆ రోజు మీకు ఎగ్జామ్ పడింది, ఆ రోజు మీకు ఫారిన్కి వెళ్ళే ఇది కానీ, ఆ రోజు అప్లికేషన్ ఫిలప్ చేసే డేట్ కానీ, లేదా ఆ రోజు మీరు అమౌంట్ వాటికి కట్టినా కానీ అని అంటే ఆ రోజు ఫైల్ మూవ్ అవ్వడం కానీ, లేదా ఆ రోజు డబ్బులు కట్టి మీరు జాయిన్ అవ్వడం కానీ, ఎన్రోల్మెంట్ కానీ, పనులు మొదలు పెట్టేది కానీ చేసుకున్నట్లయితే కంపల్సరిగా బ్లాకేజ్ లేకుండా అవుతుంది.
అవును.
సో ఇది అశ్లేష నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి, లేదా వేరే వాళ్ళు అశ్లేష నక్షత్రాన్ని వాడుకుని ఆ రోజు మనీ బ్లాకేజెస్ లేదా వర్క్ బ్లాకేజెస్ లేకుండా చూసుకోవచ్చు, ఇది అన్నట్టు. అలాగే ఈ సంపెంగ పువ్వు లేదా సంపెంగ చెట్టు చేసే అద్భుతాలు ఏంటంటే ఈ అశ్లేష నక్షత్రంలో పుట్టిన వాళ్ళు వీటికి సేవ చేసుకోవాలి, ఈ చెట్టుకు సేవ చేసుకోవాలి. ప్రతి నక్షత్రానికి ఒక చెట్టు, నక్షత్ర వృక్షం అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు శుక్రుడికి వచ్చేసి ఆ నక్షత్రానికి ఇక్కడ మనం బ్యాంబూ ట్రీ చెప్పుకోవచ్చు, వెదురు మొక్క. అలాగా ప్రతి ఒక్కొక్కరికి ఒక ప్లాంట్ అనేది ఉంటుంది. ఆ ప్లాంట్ ఏవో దొరకనివి ఏం కాదు, దొరికిన ప్లాంట్సే ఉంటాయి. ఇప్పుడు సంపెంగ వృక్షం ఎక్కడైనా మనం చూసుకోవచ్చు. ఈ సంపెంగ పూలు కూడా ఇప్పుడు బయట అవైలబుల్గా ఉన్నాయి, సిటీలో తీసుకోవచ్చు. ఇలాంటి వాళ్ళు ఈ సంపెంగ వృక్షానికి సేవ చేసుకుంటే వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏంటి అనేది చూస్తే, శ్వేత కుష్టి అంటారు, బొల్లి వ్యాధి చూస్తుంటారు చాలామందికి, వైట్ ప్యాచెస్. ఇప్పుడు గత మాజీ ముఖ్యమంత్రి గారికి కూడా ఉంది, అదేంటి వైట్ ప్యాచెస్ ఉంటాయి, వాటిని తగ్గడానికి ఉపయోగపడుతుంది. అంటే ఔషధము ప్లస్ పరిహారము రెండు ఉంటాయి, ఔషధ వృక్షం అంటాం అన్నమాట.
అవును.
సో అవి తగ్గడానికి కూడా వస్తుంది. చర్మ సంబంధమైన వ్యాధులు ఏ ఉన్నా కూడా తగ్గిపోతాయి వాటికి మనం సర్వీస్ చేసుకున్నప్పుడు. నెక్స్ట్ వచ్చేసి దూరదృష్టిని తీసుకొస్తుంది, సూక్ష్మ దృష్టి అంటాం, ఫోర్ సైట్ అంటాం. అరే ఈయనకు దూరదృష్టి బాగుంది, ఎలా అయినా పసిగట్టాడు ఈ బిజినెస్ ఇక్కడ రన్ అవుతుంది అని. ఆ దూరదృష్టి అని అంటే అందరి చూపు కొంతవరకు ఆగిపోతుంది, మీ చూపు అక్కడి నుంచి మొదలవ్వాలి.
ఓకే.
ఎవరైతే అందరి ఆలోచనలు ఆగుతాయో అక్కడి నుంచి మీరు మొదలుపెట్టినప్పుడు మీరు ఒక బెస్ట్ బిజినెస్ మ్యాన్ అవుతారు.
అని అంటే వేరే వాళ్ళ అంతే కదా, వేరే వాళ్ళ కనపడనేది మీరు చూసినప్పుడే ఒక కొత్త స్టార్టప్ పుట్టుకొని వస్తుంది. అలాంటివి మీకు కావాలంటే కూడా సంపెంగ వృక్షం అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. వీటిని సేవ చేసుకోవడం లేదా ఈ పూలను తీసుకొని మనం పెట్టుకొని మన దగ్గరగా ఉంచుకోవడం. సో ఈ రకంగా సంక్లిష్ట పరిస్థితుల్లోంచి బయటపడడానికి ఒక చక్కటి పరిష్కారం కోసం మీరు చూస్తే కూడా ఈ ఫ్లవర్ అనేది మనకు యూజ్ అవుతుంది.
Wonderful sir.
కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి, డ్రాస్టిక్ సిచ్యువేషన్స్, దాంట్లోంచి ఇంకా do or die లాంటివి ఉంటాయి.
అంటే అవును.
ఇంకా దీంట్లోంచి నేను బయట పడలేకపోతాను, ఇంకా అసలు ఇంకా దీంతో ఎండ్ అయిపోతుందేమో అని మీరు ఎవరు అనుకున్నా కూడా డెఫినెట్గా మూడు పుష్పాలు మీరు దగ్గర తెచ్చుకొని మీరు పెట్టుకొని ఉండండి. డెఫినెట్గా మీకు ఒక సొల్యూషన్ కనపడి ఆ సమస్యలోంచి బయటపడి మళ్ళీ కొత్త లైఫ్ మీరు స్టార్ట్ చేయగలరు. ఇక్కడ మనము వేదిక్ మహావాస్తులో సౌత్ వెస్ట్ అని అంటే నైరుతికి ఏమైనా దోషాలు ఉన్నట్లయితే ఆ దోషాలు కూడా మనకు సంపెంగ వృక్షము, తర్వాత సంపెంగ వృక్షానికి సంబంధించిన ఫ్లవర్స్ మనకు ఉపయోగపడతాయి. ఆ సౌత్ వెస్ట్ అంటే నైరుతి, తర్వాత వెస్ట్ సౌత్ వెస్ట్ అంటే పడమర నైరుతి, తర్వాత సౌత్ సౌత్ వెస్ట్ అని అంటే ఇక్కడ దక్షిణ నైరుతి.
ఓకే,
మూడు రకాల నైరుతి ఉంటుంది. ఈ నైరుతిలో ఉన్నటువంటి ఏ డిఫెక్ట్స్ ఉన్నా కూడా మీరు ఒక రెండు ఫ్లవర్స్ మీరు అక్కడ పెట్టినట్లయితే ఆ డిఫెక్ట్స్ పూర్తిగా తగ్గిపోతాయి. మీకు అక్కడి నుంచి వచ్చే బెనిఫిట్స్ ఏంటి అని అంటే సౌత్ వెస్ట్ మనకి ఏమి ఇస్తుంది ఇక్కడ అంటే రిలేషన్షిప్, భార్యాభర్తల మధ్య మంచి సంబంధము, నెక్స్ట్ సంతానము, మంచి సంబంధము బాగా ఉంటే సంతానము, తర్వాత స్టెబిలిటీ అని అంటే లైఫ్లో మీరు ఒక సెటిల్మెంట్ అనేది ఇస్తుంది. ఒక ఆరు నెలలకు ఒక జీతం ఒక జాబ్ చేంజ్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఒకటే దాంట్లో కంటిన్యూగా చేసే స్టెబిలిటీని మనకి సౌత్ వెస్ట్ ఇస్తుంది. కాబట్టి ఈ జాబ్ చేంజ్ ఒక చోట కుదురుగా ఉండలేని ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడా ఈ రెమెడీని ఫాలో చేసినట్లయితే ఒక చోట మీరు ఫిక్స్ అయిపోయి లైఫ్లో మంచి ఉన్న స్థితికి చేరుకుంటారు.
Wonderful sir. And తప్పకుండా ఇది ఒక మంచి రెమెడీగా, మంచి సొల్యూషన్ మాకు తీసుకొచ్చినందుకు, ఈ ఎపిసోడ్లో మాకు ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you so much sir. అలాగే ఏప్రిల్ రోజున హైదరాబాద్లో జరగబోయే వర్క్షాప్ ఏదైతే ఉందో అందులో మనీ అట్రాక్షన్ అయి ఉండొచ్చు, వాస్తుకు సంబంధించిన విషయాలు, వీటన్నిటితో పాటు లైఫ్ కోచింగ్ అని అయి ఉండొచ్చు, ఓవరాల్ మీ ప్రాబ్లం అన్నిటికీ ఏదైనా అయి ఉండొచ్చు, దానికి సంబంధించి ఒక ప్రాపర్ సొల్యూషన్తో ఈ వర్క్షాప్ అనేది జరగబోతుంది. దీనికి సంబంధించిన విషయాల కోసం మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి వెంటనే ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. ఇందుకు మరొక సర్ప్రైజ్ ఏంటి అంటే మీకోసం చాలా వ్యాలిడ్ వాల్యుబుల్ గిఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎదురు చూస్తూ ఉన్నాయి. వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి తెలుసుకోవచ్చు. Thank you so much sir.
Om Virat. Hyderabad తర్వాత విజయవాడ, వైజాగ్, తిరుపతిలలో మనం ఈ వేదిక్ మహావాస్తు క్లాసు కండక్ట్ చేయడం జరుగుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.